నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క నేతృత్వంలో అలాగే శ్రీ జనసేన అధినేత అయినటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారి యొక్క సారథ్యంలో ఉన్నటువంటి నేతలు ఒక చిన్న మనవి పోలీస్ శాఖకు మనం సహకరిస్తూ వెళ్ళాలి మధ్యలో కొన్ని దారులుగా ఏర్పాటు చేసి అమ్ముకున్న సెగ్మెంట్గా ఏర్పాటు చేసి దారి విడిచిపెడితే ఆ దారిలో కూడా కొంతమంది అడ్డుగా నుంచున్నారట కొంచెం అసౌకర్యం ఉంది పెద్దలారా మీకు చెప్పవలసింది కాదు మీరు అన్ని తెలిసిన వారు దయచేసి ఆ దారిని విడిచిపెట్టి మిగతా ప్రాంతంలో మీరు కూర్చోండి కార్యక్రమాన్ని చూడండి అనేటువంటి మాట మీతో మనవి చేస్తూ ఏళ్ల తరబడి ఎదురు చూసినటువంటి ఒకనొక విశేషానికి ఫలితంగా సమాజ చలనాలకు దర్పణల్లా ఒక సత్య దీక్షతోటి సత్యానుశీలనతోటి ఒక దివ్య స్వప్నం అలా టీవీలో కనపడితే చాలు ఒక్కసారి మనం ఎన్నుకున్నటువంటి నేతలు అలా కనపడితే చాలు జనమంతా తమ యొక్క చేతుల్లో ఉన్నటువంటి ఆ వివిధ పతాకాలతోటి అద్భుతమైనటువంటి రీతిలో అనుభూతి చెందుతూ స్వాగతం చెందుతూ చెబుతూ ఉన్నారు ఇక్కడ ఉన్నది మైత్రి బంధం మూడు పార్టీలు కాదు ఈ యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నలుచెరుగలా ఉన్నటువంటి పెద్దల యొక్క మైత్రి బంధానికి ప్రతికల అటు భారతీయ జనతా పార్టీ జనసేన ప్రధానమైనటువంటి తెలుగుదేశం పార్టీ ఇవన్నీ కూడా ఉత్తమోత్తమైనటువంటి లక్షణాలతోటి ఎంచుకున్నటువంటి సమాజ సేవ అన్నదానికి దానికి నిలబడి కట్టుబడి ఉంటామని ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తారు ఆ రీతిలోనే తమ యొక్క సేవలు ఉంటాయి మనమంతా చూడబోతూ ఉన్నాం ఒక నిర్మలమైనటువంటి మనస్సుతోటి ఒక స్పష్టత కలిగినటువంటి అధికారిగా మన చంద్రబాబు నాయుడు గారి విజన్ గురించి యావత్ ప్రపంచ నేతలే గొప్పగా చెప్తారు అటువంటి నాయకుడు ఇవాళ మన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు ఈ ఎడమ వైపు ఉన్నటువంటి పెద్దలంతా కూడా మంత్రుడుగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు మాటను కూడా మీతో పంచుకుంటూ ఉన్నాం అందరూ ఒకసారి గట్టిగా చెప్పట్లు కొడదామా ఇది ఈ చప్పట్లు మన గుండె చప్పుడు అని ప్రత్యేకంగా చెప్పి తీరాలి ప్రత్యక్షంగా వీక్షిస్తున్న వారు పరోక్షంగా ప్రపంచ వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి తెలుగు వారికి మన గుండె చప్పుడు వినే విధంగా వినిపించే విధంగా కొడదాం ఒకసారి గట్టిగా చెప్పండి జై శ్రీ చంద్రబాబు నాయుడు జై శ్రీ పవన్ కళ్యాణ్ జై శ్రీ నరేంద్ర మోదీ అద్భుత అద్భుత ప్రజలు పెట్టుకున్న విశ్వాసాన్ని నిలబెట్టుకుంటూ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వేసే అడుగులు ఈసారి మరింత బలంగా ఉండబోతున్నాయి ఎన్నికల్లో పేద ప్రజల సంక్షేమం ఒకవైపు యువత ఆకాంక్షలు అభివృద్ధి మరోవైపు అంటూ ఆయన సమర నినాదం చేశారు అందుకే చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో కూటమి ప్రజలు ఇంతటి గొప్ప మ్యాండేట్ ఇచ్చారు ఏపీకి మరోసారి ముఖ్యమంత్రిగా పగ్గాలు చేపడుతున్న చంద్రబాబు నాయుడు గారికి ప్రజలందరూ కలిసి సుస్వాగతం పలకడానికి వెయ్యి కళ్లతో లక్ష కళ్లతో కోటి కళ్లతో ఎదురు చూస్తున్న శుభతరుణం వస్తున్నారు అమరావతి పిలుస్తోంది కంపెనీలు క్యూ కడుతున్నాయి ఉద్యోగాలు తరలి వస్తున్నాయి అభివృద్ధి పరుగులు పెడుతోంది సన్రైజ్ సిటీ ద సన్రైజ్ స్టేట్ ఆఫ్ ఇండియా గా మరి కొన్ని రోజుల్లో అనౌన్స్ చేసుకుంటూ గర్వించదగ్గ శుభతరుణం శుభ తరుణం ఆసన్నమైంది అదెంతో దూరం లేదు ఉత్తమ ఆర్థిక విధానాలతో ఉత్తమ పాలన అందించడమే ఉత్తమమైనటువంటి రాజకీయం అని నమ్మినటువంటి మొదటి భారతీయ నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు మీ గుర్తుండే ఉంటుంది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి